పొగిడిండ్రంటే, మేము మీ దగ్గర అప్పు తెచ్చుకున్నాం, కాళేశ్వరం ప్రాజెక్టును ఎన్ని కష్టాలు వచ్చినా కట్టినాం, కోవిడ్ సమయంలో కూడా పనులు ఆగకుండా కట్టినాం, కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రజలకు ఉపయోగపడుతుంది అని చెప్పి చాలా మంచి మంచి మాటలు కేసీఆర్ గారి గురించి చెప్పి అవన్నీ కూడా నేను మీకు ఇస్తా. అయితే ఇందులో రేవంత్ రెడ్డి గారు ఏం అడుగుతారు అని అంటే, మన రామకృష్ణారావు గారు రాసిర్రు ఉత్తరం ఆర్ఈసీకి, లోన్ని రీస్ట్రక్చర్ చేయండి అని అడిగింది. కేసీఆర్ గారేమో కాళేశ్వరంకు తెచ్చినటువంటి లోను రెండు వేల ముప్పై ఐదు కల్లా ఫినిష్ చేద్దామంటే, రేవంత్ రెడ్డి గారు రెండు వేల నలభై వరకు కట్టుకుంటూ పోతాం, ఈ లోన్ను మాకు ఎక్స్టెండ్ చేయండి అని మొదటి ఉత్తరం రాసింది. తర్వాత వాళ్ళు మళ్ళా రిప్లై రాసింది, మేము మీకు లోను పెంచలేము, మీకు రెండు వేల ముప్పై ఐదు లోపలనే మీరు ఫినిష్ చేసుకోవాలి, మీరు కట్టాల్సినటువంటి కిస్తీలన్నీ టైంకి కట్టాలి అని చెప్తూ రాస్తూ వాళ్ళు ఒక అలిగేషన్ చేస్తారు. ఏమనంటే, గత మూడు నెలలుగా, అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి ఉత్తరం, జరుగుతున్నటువంటి ఉత్తర ప్రత్యుత్తరాల్లో వాళ్ళు ఏమంటారంటే, మీరు డెట్ సర్వీసింగ్లో కాన్స్ కన్సిస్టెంట్గా డిఫాల్ట్ చేస్తున్నారు, అంటే మీరు కట్టాల్సింది కడతలేరు, మూడు నెలల కాలంగా మీరు కట్టాల్సింది కడతలేరు, ఆర్బీఐలో ఒక్కరోజు లేట్ అయినా కూడా మా సంస్థకు చెడ్డ పేరు వస్తుంది, కాబట్టి మీరు తక్షణమే అప్పు చెల్లించండి అని చెప్పి వాళ్ళు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో రాసింది. రాస్తే కూడా రాష్ట్ర ప్రభుత్వం చీమగుట్టినట్టు కూడా లేకుండా కాళేశ్వరం ప్రాజెక్ట్ని కంప్లీట్గా ఒక నాన్ పర్ఫార్మింగ్ అసెట్గా మార్చాలని చెప్పి వాళ్ళు విస్మరించిండ్రు. ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతూనే ఉన్నాయి మొత్తం సంవత్సర కాలంగా. ఇవాళ మొన్న ఇరవై రోజుల కింద జూన్ ఆరు నాడు ఆ సంస్థ మళ్ళా ఉత్తరం రాసింది రాష్ట్ర.